అధ్యాయము యేసు తన పన్నెండు మంది శిష్యులకు ఆజ్ఞాపించుట చాలించిన తరువాత వారి పట్టణములలో బోధించుటకును ప్రకటించుటకును అక్కడి నుండి వెళ్ళిపోయేను క్రీస్తు చేయించిన కార్యములను గూర్చి యోహాను చరసాలలో విని రాబోవువాడవు నీవేనా మేము మరి కొరకు కనిపెట్టవలనా అని ఆయనను అడుగుటకు తన శిష్యుల నంపెను వారిని చూచి మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని వ్యోహానుకు తెలుపుడి గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు కుంటివారు నడుచుచున్నారు కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు చెవిటివారు వినుచున్నారు చనిపోయినవారు లేపబడుచున్నారు బీదులకు సువార్త ప్రకటింపబడుచున్నది మరియు నా విషయమే అభ్యంతరపడినవాడు ధన్యుడని ధన్యుడని ఉత్తరమిచ్చెను వారు వెళ్ళిపోవచుండగా యేసు వ్యూహాను గూర్చి జనసమూహములతో సమూహములతో ఇలాగూ చెప్పసాగెను మీరేమి చూచుటకు అరణ్యంలోనికి వెళ్ళితిరి గాలికి కదులుచున్న రెల్లునా మరి ఏమి చూడ వెళ్ళితిరి సన్నపు బట్టలు ధరించుకున్న మనుషునా ఇదిగో సన్నపు బట్టలు ధరించుకున్న వారు రాజగృహంలో ఉందిరుగదా మరి ఏమి చూడ వెళ్ళితిరి ప్రవక్తనా అవును గాని ప్ర త కంటే గొప్పవాళ్నని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దూతుడు నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ ముందర నీ మార్గంను సిద్ధపరచును అని గూర్చి వ్రాయబడినో అతడే ఈ యోహాను స్త్రీలు వారిలో బాప్తీసమిచ్చి కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అయినను పరలోకరాజ్యములు అల్పుడైనవాడు అతనికంటే గొప్పవాడు బాప్తిస్మిచ్ యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు యోహాను కాలము వరకు ప్రవక్తులందరూ ప్రవచించుచూ వచ్చిరి ధర్మశాస్త్రము సహా ప్రవచించుచూ ఉండెను ఈ సంగతి అంగీకరించుటకు మీకు మనసుంటే రాబోవు ఏలియా ఇతడే వినుటకు చెవులు గలవాడు వినుగాక ఈ తరుమువారిని దేనితో పోల్చుదును సంత వీధులలో కూర్చునియుండి మీకు పిల్లల గ్రోవి గాని మీరు నాట్యమాడ రైతురి గాని మీరు రొమ్ము కొట్టుకున్న రైతురని తమ చెలికాండతో చెప్పి పిలుపులాటలాడుకొను పిల్లకాయలను పోలియున్నారు యోహాను తినకయు త్రాగకయు గనుక వీడు దయము పట్టినవాడని వారనుచున్నారు మనిషి కుమారుడు తినుచును త్రాగుచును వచ్చిను గనుక ఇదిగో వీడు తిండిపోతును మధ్యపానియు శంకరులకునూ పాపులకునూ స్నేహితుడని వారనుచున్నారు అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందునెను పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసినో ఆ పట్టణముల వారు మారుమనసు పొందకపోవటం వలన ఆయన వారినిట్లు గద్దింపసాగెను అయ్యో కొరాజీనా అయ్యో బెచ్చాయిదా మీ మధ్యన చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడినడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారుమనసు పొందియుందురు విమర్శదిన మందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణంలో వారి గతి ఓరవ ఉండునని మీతో చెప్పుచున్నాను కెపర్ణహూమా ఆకాశం మటునకు హెచ్చింపబడదవా నీవు పాతాళము వరకు దిగిపోయేదవు నీలో చేయబడిన అద్భుతములు సొదోమాలో చేయబడినలా అది నేటి వరకు నిలిచియుండును విమర్శదిన మందు నీ గతి కంటే సుధమా దేశపు వారి గతి ఓరవ తగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను నేను ఆ సమయమున ఏసు చెప్పినదేమనగా తండ్రి ఆకాశమునకును భూమికిని ప్రభువా నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుచేసి బాలులకు బయలుపరిచినావని నిన్ను స్థుతించుచున్నాను అవును తండ్రి ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయను సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది తండ్రిగాక ఎవడును కుమారుని ఎరుగడు కుమారుడుగాకను కుమారుడవనికి ఆయనను బయలుపరచనుద్దేశించినో వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతి కలుగజేతును నేను సాత్వికుడను మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునడి అప్పుడు మీ ప్రాణంలోకి విశ్రాంతి దొరుకును ఏలియనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగానూ ఉన్నవి